Audio Jungle. Audio Jungle.
Nalgonda జిల్లా వట్టికోడు గ్రామంలో నూట డెబ్బై తొమ్మిది నూట ఎనభై సర్వే నెంబర్ గల భూమిలో రాజకీయ లబ్ధి కొరకు ఓ వ్యక్తి రైతులను రెచ్చగొడుతున్నారని నూట డెబ్బై తొమ్మిది నూట ఎనభై భూమికి చెందిన రైతులు ఆరోపిస్తున్నారు. మా భాగం పంపిణీలో భాగంగా చెరో గజం భూమిని వాడుకుంటున్న సందర్భంలో పక్క భూమి దండక వారికి రా పోవడానికి అభ్యంతరం చెప్పలేదు. వారి భూములు అమ్మడం వల్ల చివరకు మాకు కూడా అవతలి బాట ఇవ్వకపోవడంతో పన్నాల వారికి పట్టా చేయనందున బాటను గత ఐదు సంవత్సరాలుగా ఆపడం జరిగింది. పన్నాల వారికి కోల్పోలు వారికి నూట డెబ్బై ఆరు నూట అరవై ఐదు నెంబర్లకు బాట ఇచ్చినట్లయితే మేము కూడా వారికి బాటను ఇస్తామని, ఈ విషయంలో అధికారులు స్పందించి మాకు బాట మరియు పట్టా ఇప్పించాలి అని, మాకు న్యాయం చేయాలి అని వారు తెలిపారు.
ఇది కొన్న అంటుండు. ఆ.
భూమి కోసం బాట కోసం కొన్నది ఇది.
ఉమ్.
ఈ నెంబర్లు కొనుక్కున్నా మాట్లాడుతాను. ఎలక కాదు ఇది, బాట కోసం ఈయన ఈయన అమ్మితే ఈయన కొన్నది.
బాటకు కొనరు మీరు.
ఆ, ఆ, చిలక.
ఆ ఎర్రచీల కాడి దాకా బాట కొన్నాడు. మళ్ళీ ఎర్ర ఎర్రచీలక దాటితే మళ్ళీ మాయే అరవై అరవై మూడు అరవై నాలుగు నెంబర్లు మొత్తం పన్నాలు ఉన్నాయి.
ఆ.
అతని కింది ఒక గుండె
ఉమ్.
అది మొత్తానికి మళ్ళీ బాట ఇయ్యమంటే మేము కొనుక్కున్న ఇల్లు ఎట పోనిస్తాం అంటారు.
దాటితే మా మీరు చూసి
ఇది బాటకే.
ఇప్పుడు కంటిన్యూ అయితేనే ఉంది.
దీనికి ఏమంటారు అంటే ఆయన పిల్లని ఇచ్చిండు సొంతం కావాలని కొట్ట, నా కొట్ట ఆ ఎకరం ఇవ్వకుండా ఏం లేదు, బాట ఇవ్వకుండా ఏం లేదు, కానీ అలాంటివి వద్దు.
ఉమ్. ఉమ్.
ఆనాడు సంది ఉంది.
ఆ, ఏం పేరు?
నా పేరు పన్నాల చిన్న సత్య.
ఉమ్.
నూట ఎనభై ఎనభై మూడు నా సన్ నెంబరు, ఇరవై ఎకరాలు. పక్కన మా వాళ్ళు ఆలోల మేము ఇద్దరం.
ఉమ్.
వాళ్ళకు పది ఎకరాలు, మాకు పది ఎకరాలు. అయితే మాది ఇక్కడ ఉంది, అలా అక్కడ ఉంది.
ఉమ్.
మాకు ఈడ మా కోసం మేము బాట తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఏమైంది, దానికి వాళ్ళకు మాకు జర వాళ్ళు దగ్గర వాళ్ళు మాకు వాళ్ళకు సమానం ఉంది. ఆ సమానం గురించి ఏం చేసినామంటే వాళ్ళకి బాట ఇవ్వాలి, వాళ్ళు మాకు పట్టబెట్టాలి అట్లా. ఇక ఏరే వాళ్ళకైతే సంబంధం వాళ్ళకి లేదు ఈ బాట గురించి.
ఇప్పుడు ఏమంటారు మరి వాళ్ళు? ఇప్పుడు ఏమంటారు?
ఏమైనా దాని వాళ్ళకైతే మేము బాట ఇస్తాం, వాళ్ళు మాకు పట్ట పెట్టాలి సార్, అంతే.
ఆ.
ఇక
బాట పెట్టమంటారు.
పట్ట పెట్టాలి మాకు, వాళ్ళకి బాట ఇస్తాం.
మీకు బట్ట పెట్టమంటారు, మీరు బాట ఇస్తా అంటారు.
పట్ట పె బాట ఇస్తాం వాళ్ళకి. దాని వల్ల అంతవరకే.
ఉమ్.
ఎంత పట్ట?
వాళ్ళు
పట్ట ఎకరన్నర ఉంటుంది
వాళ్ళ మీద ఉందా?
వాళ్ళ మీద ఉంది. అప్పుడు లవణ పట్ట అంటే అప్పుడు వాళ్ళ భూ ఆయన లేక విద్యకు పట్ట లేక ఏంటంటే కలిసిపోయి మా వాళ్ళు నిమ్మతోట పోయి మేము చేసుకున్నాం. వాళ్ళు ఏంటంటే అప్పుడు ఆ భూమి లేదని ఆయన పెట్టాం, ఆయన ఎన్నడూ లేదు. ఆ మా వాళ్ళకు సగం, మాకు సగం, ఆరు అరకలు అన్నమాట.
ఉమ్.
ఇవాళ మాకు పట్ట లేదు, మాది భూమి పట్ట అంటే నీది ఆడ పట్ట ఉండొచ్చు, మాది ఈడ పట్ట.
ఆ.
మేము మాది పట్టు ఉన్నప్పుడు మేము ఉంటాం. ఒరిజినల్ పట్ట మేము వదిలిపెట్టి నీవు పొరంబోకుల పట్టే నువ్వు నాకు పట్ట అంటున్నావే, ఒరిజినల్ పట్ట మేము ఎందుకుంటావు? ఒక నాలుగు తరాలు ఐదు తరాలు అంటావు. మా అయ్యలు కొన్నారు, మా అయ్యలు పోయారు, మేము ఉండము.
ఉమ్.
నాలుగు తరాలకు వాళ్ళకు సంబంధం లేదు. ఏమైనా దానికి వాళ్ళకు మేము బాట ఇవ్వాలంతే, వాళ్ళు మాకు పట్ట పెట్టాలంతే, అంతే.
అంతే అంతే అంతే.
భూమి మాది ఇక్కడ, వాళ్ళకేమన్నా ఇట్లా చక్కగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా భూమి వాళ్ళ పంట పట్ట ఉంది, ఇది మాది పట్ట. మా వాళ్ళకు ప వాళ్ళకు ఒక పది ఎకరాలు, మాది ఒక పది ఎకరాలు. మా పాలోళ్ళు వాళ్ళు మాకు అక్కే కొడుకులే. అయితే వాళ్ళు అటు మేము ఇటున్నాం అంతే, ఇక ఏం లేదు. వాళ్ళకు దాని వాళ్ళకి ఏంటంటే మాకు దగ్గర ఉంది కాబట్టి ఏదో పోనీ అని పోనిచ్చినాం.
అప్పట్లో వదిలిపెట్టారు మీరు. ఉమ్.
అప్పటి వదిలిపెట్టారు. ఇక భూమి ఆయన పంట పట్ట ఉంది.
ఎన్ని ఫీట్లు వదిలిపెట్టారు?
ఎన్ని ఫీట్లు అంటే ఎలా గజం రెండు గజాలు వదిలిపెట్టినాం, ఎక్కువ ఏం వదిలిపెట్టాం
మీరు గజం, ఇతరులు గజం. ఉమ్, ఉమ్.
అంతే, ఎక్కువ ఏం లేదు సార్.
ఇప్పుడు ఏమంటారు వాళ్ళు మరి?
వాళ్ళు భూమి పట్ట పెట్టను అంటున్నారు.
ఉమ్,
మరి మా అది పొరం పోయిక ఇదేమో మాది పట్ట, అసలు పట్ట మేము ఎందుకు ఇస్తామని మేము.
ఉమ్.
ఫస్ట్ ఏమో కొద్దిగా దున్నే బాట బాట మాత్రం నేను పోయేది ఉండే, నన్ను కూడా బంద్ చేసారు.
ఆ,
అది పీటు పోయి రెండు పీటు చేసారు, రెండు పీటు పోయి మూడు పీటు చేసారు. చేస్తే దాన్ని కట్ చేసి పాతగినాం. మామూలు పోకుండా చేస్తే ఆలం పోకుండా మేము బంద్ చేసినాం. డొంక బంద్ చేసి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు బంద్ అయ్యి డొంక నాలుగు సంవత్సరాలు కానీ మధ్య ఎదురు వచ్చి మొత్తం కటింగ్ చేసిండు. మేము కూడా కొనుక్కున్నాం పోయి వేరే ఎకరం రెండు లక్షల యాభై వేలు కొన్నాం మేము ఒక్క ఎకరం బాట కొరకు. అయ్యాల ఓడు మాకు వద్దాం, ఓడు రాలే మాకు, లారీలు వెళ్తున్నాయి అప్పుడు మాకు ఓడు రాకుండా పోయినప్పుడు ఒక్కడు లేకుండా మా అవసరం ఉంది మేము కొనుక్కున్నాం అప్పుడు బాట. మమ్మల్ని పోనిస్తే మేము పోనిద్దాం. అతను నాకు బాట ఇస్తాను, అతను నాకు చలగా ఉంది నాకు నుంచి అటు మన రెండు ఎకరం అంటే ఎకరం అమ్ముకున్నా తక్కువ రేట్ల, బాట లేకుంటే తక్కువ రేట్లకు పోయినారు. ఇంకో ఎకరం ఉంది నాకు, అలా బాట లేకుంటే ఈడ బాట బంద్ చేసాం. నాలుగు సంవత్సరాల నుంచి ఒకరు బతలే ఈ విధంగా మనం మాత్రమే చేసింది. నన్ను పోనిస్తలేరు, నేను వాళ్ళని పోనిస్తలేను అంతే.
అంతే. ఇప్పుడు ఏమంటున్నావు మరి దీనికి? ఏ-
ఇక వా నాకు అక్కడ పోనిచ్చినప్పుడు పోనిస్తా కానీ పోనీయాను అసలు మొత్తమే పోయాను.
మేము
ఓ పోలీస్ స్టేషన్లో పెట్టి కుసబెట్టి ఎన్నిసార్లు కుసబెట్టి అనుకున్నావు, కొట్టించారు దెబ్బలు
దెబ్బలే కొట్టారు, బెల్ట్
ఉమ్.
దెబ్బలే కొట్టించారు.
బెల్ట్తో కొట్టారు.
పోనీయం అసలే పోనీయం మేమైతే పోనీయం.
మిమ్మల్ని ఆడ పోనిస్తే మీరు ఈడ పోనిస్తారు.
ఆడ పోనిచ్చినా పోనీయం. ఇప్పుడు దానివల్ల మేము వీడంగా మమ్మల్ని స్టేషన్లో పెట్టి కొట్టించారు.
ఆ,
బారు పిలిచి అడగలే, ఒక పెద్ద మనిషి ఒకటి అలిపియలే, డైరెక్ట్ పోయి కేసే పెడతాం.
ఉమ్.
ఏమనంటే డైరెక్ట్ పోయి కేసే పెడతాం. మొత్తమే దున్ని పోదాం ఉన్న కాడికి.
అంటే వీళ్ళే చేస్తారా? దీనికి ఏమైనా రాజకీయం ఏమైనా ఉందంట?
రాజకీయ సంగతి మనకి రాజకీయం ఉండే ఇటువరకు అందరికి చెప్తే ఆయన సర్పంచ్ ఉండే, ఆయన చేసిండు.
ఉమ్.
ఆయన చేసినప్పుడు కాలే, మళ్ళీ ఇప్పుడు ఆయన వచ్చిండు, నేను తీసా బాటని మింటి ఆయన వచ్చి ఆయన చేసిండు.
ఆ,
ఆయన చేసినా అంతే, మాకు బాట తీసినా కనుక ఆయన మనం బాట తీసాం, బాట పోయినాం వీడంగా. ఆయన ఏం చేసుకున్నా సరే కానీ పో పోనీయం మా దాంట్లో అయితే పోనీయం.
పోనీ అని అంటారు మీరు ఇక.
మరి వాళ్ళు వాళ్ళు పోనిస్తే పోనిస్తారు కానీ.
సరే.
ఓనాడు కంప మండలు కొడుతుంటే వచ్చినాం. పన్నాల సైజులు నేను వచ్చి ఆపినాం. మండలు కొడుతుంటే ఎందుకు కొడుతున్నాం మండలు అని అడిగితే ఈడంగా మాకు బాట ఉందని అన్నారు. అంటే బాట లేదు ఏం లేదు అని అంటే మా మీద పోయి పన్నాల సైజులో కృష్ణ మీద పోయి కేసు పెట్టిండ్రు. కేసు పెట్టిన తర్వాత కేసుకు పోయినాం. కేసుకు పోయినాక ఎస్ఐ గారు ఉండి మాట్లాడుకోపోరన్నాడు. మాట్లాడుకోపోరంటే అక్కడ కొంత కొంతమంది పెద్ద మనుషులు ఉండి నైట్ నైట్కి కొట్టియడం జరిగింది మండలు. మళ్ళీ పోయి మేము రిటర్న్ కేసు చేసినాం. రిటర్న్ కేసు చేసిన తర్వాత వాళ్ళు మాదేమో ముంగలనేమో మా సొంతం బాట, వాళ్ళు వెనకాలనేమో బాట కమ్ముకుంటుండ్రు. ముంగల మాది, వెనకాల వాళ్ళది.
అక్కడ మొత్తం కొనుక్కుంటారు దాన్ని కూడా బాటలు మళ్ళీ చెప్పరా
వెనక బాటలు అమ్ముతుర్రా వాళ్ళు?
మూలంగా ఫ్రీగా
ఆ వెనక బాటలు వాళ్ళు అమ్ముకుంటుండ్రు. ఎవరికి అమ్ముకుంటుండ్రు? పన్నా ఈ దండిగ సైదులు కత్తి వెంకటరెడ్డికి అమ్ముకుండ్రు, దండిగ చినంజయ్య తూల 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 లింగయ్యకి అమ్ముకుండ్రు. అక్కడికి వెళ్ళి బంట దండిగోళ్ళు అందరు కొనుక్కుండ్రు.
అలా సంగతి.
పన్నాల బంటోళ్ళు కనుక కొనుక్కుండ్రు. ఊళ్ళో వాళ్ళు మందు బ మంది బలం అన్నీ చూసుకొని మా మీద దౌర్జన్యంగా బాట తీసుకోవాలని చూస్తుండ్రు.
పన్నాల గోపాల్, నేను ఈ భూమి నాదే, ఇది పక్కన మాది, మా అన్నది. ఈ నూట ఎనభై నూట ఎనభై మూడులో మా తాతల టైంలో మాకు ఇరవై ఎకరాలు ఉండే. ఇరవై ఎకరాలు పెద్ద పన్నాలు మేము పంచుకొని దాన్ని బాగా బాగా పంపిణీ చేసుకొని మేము బాట వదులుకున్నాము. మా కోసం వాడుకుంటుంటాం. అందులో భాగంగా దండిగోళ్ళు వచ్చారు, వా పోతామంటే సరే మనోడే కాబట్టి పంపించడం. అది నడుస్తూనే ఉంది, బాట లేదని ఎవరు అనట్లేము. మనం పెద్ద మనిషి వచ్చి వందేళ్ల కింద తీసిరు, ఈ చెట్లు పెట్టి వదిలిపెట్టిరు అంటారు. ఈ చెట్లను ఒకసారి గమనించండి, వందేళ్ల చెట్లు ఏమన్నా ఉన్నాయా? వాటి వయసు పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
వందేళ్ల బాట, వందేళ్ల కింద బాగా చెట్లు బాట బాట వదిలిపెడితే అంత పెద్దగా వంద సంవత్సరాలు ఉన్నాయి, అదొకటి గమనించండి. నెక్స్ట్ అలా అనేది సైదులకు బాట ఇచ్చిర్రు అక్కడ. సైదులకు బాట ఇస్తే ఆడంగా ఆడంగా ఉంది, పాత బాటలు వదిలేసి ఇప్పుడు కొత్తగా ఆడంగా పెట్టుకొని కొత్తగా బాట కొనుక్కుంటే పో అనే టైపులో వచ్చింది. ఒకసారి తీరే ఏకంగా పో పోనీయకపోతే ఐదు వందలు పైసలు తీసుకొని కూడా పంపించారు. అట్లా మీరు పైసలు తీసుకొని మా కాడ పంపించి మీరు బాటలు అమ్ముకొని మాది ఫ్రీగా ఎందుకు అడుగుతారు? మాకు మళ్ళీ పైన పట్ట రావాలి దాని వాళ్ళ నుంచి, అదంతా ఉమ్మడి కుటుంబాన్ని భాగంలో భాగంగా మాకు పట్ట రావాల్సి ఉంది. ఆ పట్ట పెట్టమని చెప్తే ఆ పట్ట అయితే పెట్టము, నువ్వు ఎట్ట ఏవో చూస్తామని చెప్పి దౌర్జన్యంగా వచ్చి మన రాత్రి కేసు విచారణలో ఉండగానే అర్ధరాత్రి వచ్చి మేము ఎవరు లేని సందర్భంలో అవన్నీ కొట్టిరు, కొట్టి తేడా చేసారు. ఇప్పుడు స్టేషన్కి ఎస్ఐ పిలిస్తే రావట్లేరు. ఎందుకు రావట్లేరు అంటే ఆడికి వస్తే ఎస్ఐ ముంగలనే మాట్లాడుకోరు, మీరు పట్ట పెట్టాలి పెడతాం, అగ్రిమెంట్ రాసిస్తాం అని ఒప్పుకోరు. తీరా ఇప్పుడు స్టేషన్కి రమ్మంటే రావట్లేరు. ఇంకోటి ఏంది అంటే పెద్దలు చెప్పినట్టుగా ముప్పై నలభై ఏళ్ళ బాట ఉంది, ఇది వాస్తవమే.
ఉమ్.
ముప్పై నలభై ఏళ్ళ నుంచి మా పాలల కోసం తీసుకుందే తప్ప వాళ్ళ బాట ఎన్ని ఫీట్లు అనేది ఏం లేదు.
ఎన్ని ఫీట్లు బాట? ఎన్ని ఫీట్లు?
మొదట్లో
మూడు ఫీట్లే సార్,
ఆ.
కొద్దిగా అరకబోయే బాట ఉండే, వాళ్ళు ఒక అడుగు ఇల్లు ఒక అడుగు పోయే, తర్వాత వాళ్ళు సరిపోవట్లేదని ఓ పెద్ద మనిషి వచ్చి చిరో గదం ఈర్రా అంటే ఆ కుమరోలో గదం ఇచ్చారు, మేము గదం ఇచ్చినాం.
మూడు ఫీట్లల్లంగా పోయేదాన్ని.
ఆ మందం వల్ల పోతూనే ఉండే. పోతే పోతే ఏం చేశారంటే మాకు మేము తోట పెట్టిన సందర్భంలో మేము కంప బాతుకున్నాం. కంప బాతేటప్పుడు గదంలో బాతే కంప చెట్లు వస్తాయని మేము ఇంకో గదం వదిలి అవతలంగా బాతుకున్నాం.
ఉమ్.
మాది రెండు గదాల బా ఉంటుంది సందు. ఆ రెండు గదాలు ఇప్పుడు ఏమంటారు, మీరు రెండు వదిలిపెట్టారు, మేము మొత్తం ఆడు రెండు ఇవ్వాలి ఏడు రెండు ఇవ్వాలని మా మీద ఒక పదేళ్ల నుంచి కేసులు పెట్టుడు,
నన్ను ఉన్న కాడికే పాతుకుండు, ఇలా ఉంటే తెలియదు పాతకపోయిండు అనేది మాట్లాడుతున్నారు.
కేసులు పెట్టడం, ఆ ప్రతిసారి కేసు పిలిపించడం, ప్రతి ఒక్కరిని ఏదో ఒక సందర్భంలో కేసు పెట్టి బాగా కేసులలో ఇరికించే ప్రయత్నం చేస్తారు. ఈ రాజకీయ కారణాలు ఏ కారణాలు అనేది ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే ఈ పది ఫీట్ల బాట అంటున్నారు కదా, పది ఫీట్ల బాట అనేది ఈ పది ఫీట్ల బాట ఏంది నూట డెబ్బై మూడు, నూట డెబ్బై నాలుగు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఆరు, నూట డెబ్బై ఎనిమిది మొదలు నెంబర్లు అంటారు కదా. ఈ బాటలకు అందరికి కూడా గతంలో అక్కడ వద్దుల బాట అంటారు, ఇప్పుడు ఏది వద్దుల శాలక అంటారు, ఇప్పుడు దండి వాళ్ళు ఉన్నదాన్ని.
గుడిబండ.
ఉమ్.
ఆ బాటకు టీ టీఫన్లలో బాట ఏర్పాటు చేయబడే ఉంది. సర్వే నెంబర్ నూట డెబ్బై నాలుగు, ఇగో ఇది సర్వే నెంబర్ షేప్ అవుట్, ఇదిలాగా ఇట్లా బాట ఉన్నట్టుంది.
ఉమ్.
డెబ్బై నాలుగు నుంచి డెబ్బై డెబ్బై మూడు, ఇది డెబ్బై మూడు టీపన్. ఇది డెబ్బై మూడులో కూడా ఇగో అడ్డంగా ఇట్లా గీత గీయబడింది, ఇది బాటను సూచిస్తుంది. ఇంకా మిగతా నెంబర్ నూట డెబ్బై నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదులో కూడా చూడండి, ఇది దీని షేప్ అవుట్, ఇక్కడ బాట చూపించబడింది.
ఐదు డెబ్బై రెండు అది డెబ్బై రెండు
ఇది డెబ్బై రెండు అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఆ ఊరు చివారుతుంది డెబ్బై రెండు, డెబ్బై రెండులో కూడా ఇగో ఇడంగా ఇట్లా బాట వదిలేసింది అవతల నెంబర్కి. ఇట్లా ఇంకా డెబ్బై ఆరు, డెబ్బై నూట డెబ్బై ఆరులో కూడా చూడండి, ఇగో ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి బాట వదిలేసి ఉంటుంది.
నూట డెబ్బై ఆరు.
నూట డెబ్బై ఎనిమిది కూడా ఉంటుంది చూడండి. ఇగో ఇది నూట డెబ్బై ఎనిమిది టీపన్, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఏడులో లేదు కానీ డెబ్బై ఎనిమిదిలో ఇట్లా లైన్ ఉంది. అంటే ఈ ప్రకారం నక్ష ప్రకారము మన పోచంపల్లి శివారు నుంచి ఈ ఫలానా ఈ సర్వే నెంబర్లు మొత్తం సూచించుకుంటూ బాట ఇక్కడికి రావడం జరిగింది. ఇగో ఇక్కడ చూడండి, నూట డెబ్బై రెండు కాంచి మీకు చూపించాను. నూట డెబ్బై రెండులో టీపన్ బాట ఉంది, నూట డెబ్బై మూడులో టీపన్ బాట ఉంది, నూట డెబ్బై నాలుగులో టీపన్ బాట ఉంది, నూట డెబ్బై ఐదులో టీపన్ బాట ఉంది, నూట డెబ్బై ఆరులో టీపన్ బాట ఉంది, నూట డెబ్బై ఎనిమిదిలో ఉంది. డెబ్బై ఎనిమిది తర్వాత ఇతల అసైన్డ్ భూమి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా బాట ఉంది టీపన్లలో.
ఉమ్.
అయితే ఇక్కడ పోచంపల్లి బాట పడ్డ తర్వాత ఏం చేసిర్రు అంటే ఈడంగా షార్ట్ కట్ ప్లస్ ఈడంగా ఈయన కాబట్టి మట్టి అంటకుండా పోవచ్చు అన్న ఉద్దేశంతో ఈడంగా పోవడం అలవాటు చేస్తే సరే పోనీలే మనవాడే అని మనం వదిలేస్తే ఈ బాటని ఏం చేసిర్రు, ఆ టీపన్ బాటను మొత్తం వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళే దున్నుకున్నారు, వాళ్ళ నెంబర్లోనే ఉంది, వాళ్ళ కబ్జాలనే ఉంది. ఈ బాటను తీసుకుంటే వాళ్ళు ప్రశాంతంగా పోవచ్చు, కానీ దాన్ని వదిలేసి మా బాట ఎందుకు వదిలేస్తామని చెప్పి ఇప్పుడు మా మీద దౌర్జన్యపూర్వకంగా కేసులు బనాయించడం పెట్టడం. మేము ఇస్తలే బాట వద్దనట్లేము, గదం బాట ఉంది, ఆ గదం బాటలే పో, ప్లస్ మాకు రావాల్సిన పట్టి మమ్మల్ని ఎప్పుడైతే ఆపిండో అప్పుడు మాత్రమే మేము వాళ్ళని ఆపినాం. మధ్యలో ఎప్పుడు కూడా వాళ్ళని బాట ఆపలేము మేము. మాకు అవతల బాట ఉంది, మా అన్న కొడుక్కి అవతల ఎకరం భూమి ఉంది, ఆ ఎకరం భూమి బాట ఏమంటే ఏమంటారు అంటే ఇవ్వట్లేరు. ఇవ్వక ఆపిన సందర్భంలో మనం ఏం చేసినట్టు నువ్వు నాకు బాట అయినప్పుడు నేను ఎందుకు ఇస్తాను అనేసి మా పాలోళ్ళు అందరూ కూడా అవతల పట్ట పెట్టాలరా, నీకు బాటే కాదు నాకు పట్ట ఇచ్చేయాలని చెప్పి మా పాలోళ్ళు కూడా అన్నారు. ఆ పాలోళ్ళ నిర్ణయం ప్రకారం అందరం కలిసి ఏమన్నా అంటే బాట మనకు పెట్టింది ఆ పట్ట పెడితేనే పెట్టాలా, బాట పోనీయాలనే తీర్మానం అనుకొని మనం కూడా ఆపుదామన్నాం. మా ఆపినాక ఓనాడు పంచాయతీ చేసి ఊళ్ళో పెద్ద మనుషుల సమక్షంలో నిర్ణయం చేసినాం. చేస్తే మేము పట్ట కావాలని మేము అడిగితే మేము పట్ట అయితే పెట్టాము, మీరు బాట ఇస్తే ఇయ్యరు, లేకుంటే లేదని చెప్పి నాలుగేళ్ల కింద పంచాయతీ నుంచే వెళ్ళిపోయారు. కావాలంటే మీరు ఊళ్ళో పెద్ద మనుషులను విచారించండి. వెళ్ళిపోయిన తర్వాత ఈ బాట పడావు పడ్డది. ఆ కుమరాలకు కూడా బాట ఇవ్వలేదని వాళ్ళు వద్దన్నారు, మాకు బాట ఇవ్వలేదని మే మేమందరం దాంతో నాలుగైదు ఏళ్ళ నుంచి పడా ఉన్న బాటని ఈ మధ్యలో ఈ ఎన్నికల వేడి రచ్చ కోసం కొంతమంది నాయకులు చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. నాలుగేళ్ళ నుంచి ఆగిందని రా కేసు పెట్టి మా అన్న మీద కేసు పెట్టి ఒక అబ్బాయి మీద కేసు పెట్టి స్టేషన్ పిలిచి నాలుగు రోజులు రాక ఇట్లా ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ కూడా రాజకీయ కారణాలు ఉండొచ్చు, కానీ ఈ బాట కావాలంటే వాస్తవంగా వాళ్ళకి ఆ మార్గం ఉంది. వాళ్ళ బాటను వాళ్ళు ఆక్రమించుకొని కొత్త బాట కోసం మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. అనవసరంగా నన్ను కేసులో ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని.
ఉమ్.
ఏదైనా కేసు ఇరికిస్తే వాడు తప్పుడు చేయకుండా ఊరుకుంటాడు. ఆ విధంగా వాడిని ఏదైనా ఇబ్బంది పెడితే ఏదో ఒకటి మన సమస్య పరిష్కారం అవుతుంది, వాడిని నోరు మూయాలని ప్రయత్నం చేస్తుంది తప్ప ఇందులో వేరే ఉద్దేశం లేదు. వాళ్ళకి బాట కావాలంటే మేము బాట ఆ పాత బాట ఎట్లా ఉందో ఆ మూరడు గజం బాట ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాం. మా పట్ట చేస్తే ఇస్తాం. ఆ పట్ట చేయాల్సిన వాళ్ళు వాళ్ళు పట్ట చేయాలని చెప్తున్నాం, అడిగినాం.
అది చేస్తే ఇది ఇస్తా అంటారు.
కనీసం అగ్రిమెంట్ రాసిస్తున్నారు. అగ్రిమెంట్ రాయడానికి కూడా ఇప్పుడు స్టేషన్కి రావట్లేరు. అదే బాట మా ఒక్కరికే కాదు, మా పాలల్లో ఇరవై మంది ఉంటారు. చిన్న పన్నాలలో మేము ఒక ఆరుగురు ఉంటాం, పెద్ద పన్నాలలో పది పదిహేను మంది ఉంటారు. మేము పన్నాలలో ఇరవై మంది, మా పాలోళ్ళు ఇంకా జట్టు వాళ్ళు అని మా అడవిలో పిల్లలు వాళ్ళకు ఒక ఏడెనిమిది మంది ఉంటారు. వీళ్ళకు కూడా పట్టా పోవాలి. ఎవరి నుంచి? ఆ దండిగా పెదంజే చినంజే వాళ్ళ నుంచి ఎకరం ఇరవై గుంటల పట్ట మాకు రావాల్సింది. బాగా పంపిన భాగంగా ఏం చేసినట్టే ఆ భూమిని మాకు పెంచారు. అది గవర్నమెంట్ భూమి అని మా నాయనలకి తెలియక వాళ్ళు తీసుకోరు. పట్ట ఏమి ఇక్కడ ఉంది. ఇట్లా ఈ పంచాయతీలలో వయసు వరుస ఉన్న పట్టాలు ఏమున్నాయంటే వయసు వరుస అన్ని పట్ట నా పేరు మీద వాళ్ళ పేరు మీద ఉండి భూమి ఒకటి ఉంటే దాన్ని రెండు వేల రెండులోనే సెటిల్ చేసుకున్నాం. ఈ సమస్య అంతా రాంది ఒకే ఒక ఈ దండిగా ఇదే కొడుకు చినంజే పెదంజే సైదులే రాకుండా ఆ భూమి ఒకటి పట్ట వాళ్ళ పేరు మీద ఉంచుకొని సమస్యను దేవకుండా చేసిర్రు. మిగతా దండిగా తిరిగి వాళ్ళు మాకు పట్ట పెట్టిర్రు, మేము వాళ్ళకు మా పెద్ద పనాలో చేసిన పెద్ద పనాలు మాకు చేసిర్రు. మాకు రెండే నాలుగు ఎకరాల పట్ట వచ్చింది, మేము వాళ్ళకి పది ఎకరాల పట్ట పెట్టినాం. మొత్తం అందరం కూడా పరిష్కరించుకున్నాం, మ్యాక్సిమం పరిష్కారం అయిపోయింది. ఇది ఒక్కటి చేస్తే ఈ బాటకు సమస్య ఉండదు.
ఫైనల్గా మీకు అది చేస్తే చేస్తుంటారు.
అది చేస్తే మేము విధంగా బోనియడానికి సిద్ధమే.
అదే.
మేము బోనిస్తాం, మా గదం మా పన్నాల బాగా నుంచి బోనిస్తాం. వాళ్ళకు రావాల్సిన బాట వాళ్ళకు కూడా పాపం అవతలంగా బాట ఉంది, భూమి ఉంది, వాళ్ళని కూడా అవతలికి పోవాలంటే ఇక్కడ ఫ్రీగా పోతారు, అవతలంగా వాళ్ళని కొనుక్కోమనే ఒత్తిడి చేస్తే నాకేనప్పుడు నీకెందుకు ఇస్తాను ఆయన కూడా ఆపేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఈ విషయం మీద ఎంఆర్ఓ కూడా మేము దీని మీద రిప్రజెంటేషన్ సిద్ధం ఇచ్చి ఒకసారి గతంలో ఇచ్చినాం.
ఉమ్.
వాళ్ళు ఇచ్చిరంటే ఇప్పుడు కూడా మళ్ళీ తీసుకుపోయి ఈ టీ పనులు ఈ టీ నక్ష తీసుకుపోయి వాళ్ళకి వివరించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ పై అధికారుల దృష్టికి కూడా తీసుకుపోతాం. ఇలాంటి సమస్యలు మీరు ఇంకా ఇంకేమైనా ఉన్నా కానీ ఇలాంటి పరిష్కరిస్తారని ఆశిస్తూ ఇంతటితోటి.